అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బంధువులు బీదవారి హక్కులను దృష్టిలో ఉంచుకోవడం. ఏదైతే పండుగ రోజు జరిగే చెడు కార్యాలు ఉంటాయో వాటికి సంబంధించి మన సిల్సిలా ఇది నడుస్తుంది. ఈ యొక్క అంశం పండుగ రోజుల్లో ఎంతోమంది బాగా తింటారు, అందమైన వస్త్రాలు ధరిస్తారు మరియు తమ సంతోషాన్ని వ్యక్తం కూడా చేస్తారు. కానీ తమ బంధువులను బీదవారిని మర్చిపోతారు. అంటే అందరూ కాదు, ఇలా కొంతమంది ఉంటారన్నమాట. కానీ ఇస్లాం మనకు మన సంతోషాలలో బంధువులను బీదవారిని కూడా చేర్చడాన్ని ప్రోత్సహిస్తుంది. విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు మీకోసం ఇష్టపడేది మీ సోదరుని కోసం కూడా ఇష్టపడనంత వరకు పరిపూర్ణ విశ్వాసులు కాలేరు అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనడం జరిగింది. సహీ బుఖారీ మరియు ముస్లింలో కూడా ఈ హదీస్ వచ్చింది. చూడండి, అనేక విషయాలు ఉన్నాయి. మీకోసం మీరు ఏమి ఇష్టపడతారు? మంచి ఆహారాన్ని, మంచి వస్త్రాలను, గౌరవాన్ని ఇత్యాదివి అనేకం. ఇలాంటివే మన సోదరుల కోసం కూడా మనం ఇష్టపడాలి. తర్వాత బంధుత్వాన్ని తెంచటం, దీని గురించి అనస్ రదియల్లాహు అన్హు హదీస్ ఉల్లేఖిస్తున్నారు. ప్రవక్త వారు అన్నారు, ఏ వ్యక్తి అయినా తన ఉపాధిలో వృద్ధి మరియు దాని అంతం అంటే మరణంలో ఆలస్యం కావాలనుకుంటే అతను బంధుత్వాన్ని నెరవేర్చాలి. చాలామంది ఆ వ్యాపారం చేస్తున్నాము, ఈ వ్యాపారం చేస్తున్నాము, ఆ బిజినెస్ చేస్తున్నాము, ఈ బిజినెస్ చేస్తున్నాము అని చెప్పేసి అంటుంటారు. దీంతోపాటు బరకత్ లేదు అని కూడా మనం వింటుంటాము. కానీ ప్రవక్త వారి హదీస్ ఏముంది? బంధువుల ఇంటికి వెళ్ళటము, రావటము, వారి మంచి వారితో మంచి సత్సంబంధాలు కలిగి ఉండటము, ఇందులో బరకత్ ఉంది. చూసారా?
ఏమన్నారు? ఏ వ్యక్తి అయినా తన ఉపాధిలో వృద్ధి మరియు దాని అంతం మరణంలో ఆలస్యం కావాలనుకుంటే అతని బంధుత్వాన్ని నెరవేర్చాలి అని చెప్పేసి అంటున్నారు. సుబ్హానల్లాహ్. అలాగే బంధుత్వాన్ని నెరవేర్చడం గురించి చాలామంది ఏమనుకుంటారంటే, ఒకవేళ వారి బంధువులు దాన్ని నెరవేర్చితే తాము కూడా దాన్ని నెరవేర్చాలి. కానీ ఈ దృక్పథం సరైనది కాదు. ఎందుకంటే సోదరా, బంధుత్వాన్ని నెరవేర్చటం యొక్క సరైన దృక్పథం ఏమిటి అంటే, ఒకవేళ బంధువు బంధుత్వాన్ని నెరవేర్చకపోయినా తను మాత్రం దాన్ని నెరవేర్చాలి. మన బంధువులు ఏవైతే ఉంటారో మనతో దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, దూరంగానే ఉంటున్నారు, రావటం లేదు, వెళ్ళటం లేదు. కానీ ఈ పనులు మనం చేయకూడదు. దూరంగా ఉండటం, రాకుండా ఉండటం, వెళ్లకుండా ఉండటం ఇవి మనం చేయకూడదు. దీనికి ఆపోజిట్గా మనం వెళ్ళాలి, మనం మాట్లాడాలి, మనం పరామర్శించాలి. దీన్నే బంధుత్వాన్ని నిలబెట్టుకోవడం శిలారహమి. ఒకవేళ వారు చెడుగా ప్రవర్తిస్తే వారితో మంచిగా ప్రవర్తించాలి. ఒకవేళ వారు ఇవ్వకపోయినా వారికి ఇస్తూ ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే బంధువు బంధుత్వాన్ని నెరవేర్చినా నెరవేర్చకపోయినా రెండు పరిస్థితుల్లోనూ మనిషి తన శాయశక్తుల తన బంధువులతో బంధుత్వాన్ని నెరవేరుస్తూ ఉండాలి. Abdullah bin As Abdullah bin Amr bin As రది అల్లాహు అన్హు ఉల్లేఖిస్తున్నారు హదీస్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, బంధుత్వాన్ని నెరవేర్చడం అంటే ఒకరు నెరవేర్చిన దానికి బదులుగా నెరవేర్చువాడు కాదు. పైగా బంధుత్వాన్ని నెరవేర్చేవాడంటే ఒకరు నెరవేర్చకపోయినా తను మాత్రం బంధుత్వాన్ని నెరవేర్చుతూ ఉండేవాడు. సుబ్హానల్లాహ్. చాలా విషయాలు మేలుతో కూడుకున్న విషయాలు, మన రిజక్ ఉపాధికి సంబంధించిన విషయాలు, అల్లా ఇష్టపడే విషయాలు ఇందులో చాలా ఉన్నాయి సోదరులారా. కనీసం ఎక్కడెక్కడ బంధువులు ఉన్నారు, ఈ రోజుల్లో మీరు బిజీ అను అయ్యి ఉండొచ్చు బహుశా. మీ బంధువులు, మీ భార్య తరపు నుంచి ఎంతమంది బంధువులు ఉన్నారు, మీ అమ్మ తరపు నుంచి ఎంతమంది బంధువులు ఉన్నారు, మీ తండ్రి తరపు నుంచి ఎంత బంధు ఎంతమంది బంధువులు ఉన్నారు, ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని గుర్తు చేసుకుంటూ వచ్చి కనీసం ఫోన్ చేసిన వారిని పరామర్శించండి. అల్హమ్దులిల్లా, ఏదో ఒక రోజు వీలైతే రాకపోకలు కొనసాగించండి. పెళ్ళిళ్ళలోనూ చనిపోవడంలోనే కాదు, ఈ బంధుత్వ సంబంధాలు అనేవి కంటిన్యూగా ఉన్ననాడే ఎన్ని శుభాలకు నోచుకునే అవకాశం ఉంది.
ఇన్షాల్లా దీనికి సంబంధించిన ఇత్యాది విషయాలు వచ్చే దర్శలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను, చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు అల్లా. అల్లా మా ఉపాధిలోనూ అల్లా సుబ్హానాహు శుభాన్ని బరకత్ ప్రసాదించు అల్లా. మా ఆయుష్లో కూడా శుభాన్ని బరకత్ ప్రసాదించు అల్లా. ఆమీన్. చెప్పే వినే మాటల కంటే మా అందరికీ ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.